Minivlog. Holi వస్తుంది కదా, సో యుక్తికాకి నేను ఫోటో షూట్ చేసే ఐడియా ఉంది. అండ్ దాంతో పాటు నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి డిఐవై చేసేది. First Holi కాబట్టి ఒక సింపుల్ టీ షర్ట్ తీసుకొని దాని మీద పెయింటింగ్ అది వేసి కొద్దిగా మెమరబుల్ గా సెలబ్రేట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా పాత వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు కదా, మాకు ఏదైనా కావాలంటే నియర్లీ 8 to 10 kilometers travel చేయాలి. సో వెళ్ళినప్పుడే నాకు కావాల్సినవన్నీ తీసుకొని వస్తాను. ఇంకా డిఐవై కి చేయాల్సినవి కొన్ని కొన్ని ఉంటే అవి కూడా తీసుకున్నాను. బాజార్లో అయితే ఇలా మంచి మంచిగా స్టాల్స్ పెట్టి చాలా కలర్ఫుల్ గా ఉంది. పిచికారీ అయితే యుక్తిక కోసం తీసుకున్నా. నేను ఎప్పుడు యూస్ చేయలేదు కానీ చూడాలి అది ఎలా రియాక్ట్ అవుతుందో. లాస్ట్ టైం ఈ షాప్ దగ్గరే యుక్తిక లైటింగ్ షూస్ కి బేరం ఆడాము. తను ఇవ్వను అని అంటే వెళ్ళిపోయి, ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు అడిగితే అదే రేట్ కి 120 రూపీస్ కి ఇచ్చేసాడు. హస్బెండ్ తో బేరం మామూలుగా ఉండదు. తను 250 చెప్తే ఈ రేట్ కి ఫిక్స్ చేసి తీసుకొని వచ్చాడు. క్లాత్ కూడా నేను డిఐవై కోసమే తీసుకున్నాను. Stay tune for it. Bye.